కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోऽస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. ఆండాళ్ తిరువడిగళే శరణం. జయ శ్రీమన్నారాయణ. భగవద్బంధువులరా, మన పూర్వాచార్యులు ఎంత గొప్ప మహనీయులు, వాళ్ళకు ఉండేటువంటి భావజాలం అంతా కూడా అందమైనటువంటి శ్లోకాల్లో మనకు అందిస్తూ ఉన్నారు. అందులో వేదాంత దేశికులు అనే మహానుభావులు గోదాస్తుతి అనే ఒక స్తోత్రాన్ని మనకు అందిస్తూ అమ్మవారి వైభవాన్ని మనకి చక్కగా తెలియజేశారు. ఏమిటి ఆ వైభవం, ఎలాంటిది అంటే అమ్మ యొక్క వైభవం ఇంత అని చెప్పడానికి వీలు కాదు. సాక్షాత్తు అమ్మ నువ్వు భూదేవివి, నీ యొక్క చెవుల నుంచి ఆవిర్భవించినటువంటి వాల్మీకి ఎంత గొప్ప మహానుభావుడయ్యాడు, కవి సార్వభౌముడు కదా అని నిన్న మనం శ్రవణం చేశాం. ఇక నీ వాక్కు నుంచి వచ్చేటువంటి ఆ తిరుప్పావై ప్రబంధాలు ఎంత గొప్పవో కదా, అవి ఇంకా చాలా గొప్పవి అని నిన్న మనం తెలుసుకున్నాం. ఈరోజు ఇంకా అందమైనటువంటి శ్లోకంలో మంచి భావాన్ని మనకి తెలియజేస్తున్నారు. ఒకసారి మనం ఆ శ్లోకాన్ని తెలుసుకుందాం. ఒకసారి మేము చెప్తూ ఉంటాం అందరూ కానీ. ఆండాళ్ తిరువడిగళే శరణం.
ఆండాళ్ తిరువడిగళే శరణం.
భోక్తుం తవ ప్రియతమం
భోక్తుం ప్రియతమం
భవతీవ గోదే
భవతీవ గోదే
భక్తిం నిజాం
భక్తిం నిజాం
ప్రణయ భావనయా
ప్రణయ భావనయా
గృణంతః ఉచ్చావచైః
ఉచ్చావచైః
విరహ సంగమజైః
సంగమజైః
ఉదంతైః
ఉదంతైః
శృంగారయంతి హృదయం
శృంగారయంతి హృదయం
గురవః త్వదీయాః.
గురవః
ఆండాళ్ తిరువడిగళే శరణం.
తిరువడిగలే శరణం.
సహజంగా లోకంలో చూడండి, మనకి ఒక్కొక్కరి మీద అభిమానాలు ఏర్పడుతూ ఉంటాయి. అది మన బంధువులు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, స్థలాలు కావచ్చు, లేదు జంతువులు కావచ్చు, ఏవైనా సరే సహజంగా ప్రేమ అనేది కలుగుతూ ఉంటుంది. కానీ ప్రేమ అనేది మనం చెప్పాలి అంటే స్త్రీ పురుషుల విషయమే చెప్తూ ఉంటారు. సహజంగా ఒక పురుషుడి మీద ఒక స్త్రీ తన ప్రేమను చూపిస్తూ ఉంటుంది. అలాగా ప్రేమ అనేది ఎక్కడ వస్తుంది? ఒక పురుషుణ్ణి ప్రేమించాలి అంటే పురుషుణ్ణి పురుషుడు ప్రేమించడం కాదు కదా, ఒక స్త్రీ పురుషుణ్ణి ప్రేమిస్తుంది. అలాగే ఒక పురుషుడు స్త్రీని ప్రేమిస్తారు. అలా కాకుండా పురుషుడు పురుషుణ్ణే ప్రేమిస్తే అది ఎలా ఉంటుంది చెప్పండి? లేదు, ఒక పురుషుణ్ణి ప్రేమించాలంటే ఇక్కడ లోకంలో ఉన్న వాళ్ళందరం అంటే ఇప్పుడు దేవదేవుడైనటువంటి పురుషోత్తముడు పరమాత్మ, ఆయన మనం ఆయన స్త్రీయా పురుషుడా కాసేపు పక్కన పెట్టేస్తే ఆయన్ని మనం చూసేది రాముడుగా కృష్ణుడుగా ఇలాంటి రూపాలతో చూస్తున్నాం గనక ఆయన్ని మనం పురుషుడిగా భావిస్తాం. మరి అలా పురుషోత్తముడు గనక ఆయన్ని ప్రేమించాలి అంటే మరి స్త్రీత్వం ఉందనుకోండి, అంటే స్త్రీగా ఉంటే ఆ భావన వేరు, చక్కగా ప్రేమ అనేది ఆయన ఎందుకు చూపడానికి ఉంటుంది. మరి అలా కాకుండా ఒక పురుషుడు ఆయన్ని ప్రేమించాలంటే ఎలా ఉంటుంది? చాలా కష్టం కదా. అది ఎలా ఉంటుంది అంటే ఎత్తు మీదకి నీరు పైకి ప్రవహించడం లాంటిదనమాట. అదే కనుక స్త్రీ పురుషుని ప్రేమించడం అయితే ఎత్తు నుంచి కిందకి పల్లానికి నీరు రావడం అనమాట. అంటే చాలా తేలిగ్గా ఉంటుంది. అలా మన ఆళ్వార్లు పరమాత్మని ప్రేమించడంలో వాళ్ళకి చాలా ప్రేమ ఉంది, భక్తి. కానీ ఆ ప్రేమలో వీళ్ళందరికీ అబ్బా ఏమిటి పురుష భావన, కాసేపు మనం స్త్రీలు అయిపోతే పోలా అనిపించేసింది. రామాయణంలో రాముని సౌందర్యాన్ని చూసినటువంటి ఋషులంతా కూడా అబ్బా పుంసాం దుష్టి చిత్తాపహారిణి, మగవాళ్లకు కూడా మనస్సులు ఆకర్షించేలా ఉన్నాడండి రాముడు, అయ్యో మనం స్త్రీలం కాకపోయామే అనిపించిందట. అలాగే రాముని సౌందర్యం చాలా గొప్పది కదా. అలాగే ద్రౌపదికి స్నానాలు చేయిస్తున్నటువంటి చెలికత్తెలంతా ఆవిడ సౌందర్యాన్ని చూసి అయ్యో మనం పురుషులం కాకపోయామే అనిపించిందట. అంత సౌందర్యం. నిజానికి స్త్రీ సౌందర్యం స్త్రీకే కొంత దాన్ని ఏమంటారు, ఒక రకమైన తక్కువతనంతో చూస్తారట. వాళ్ళకి వాళ్ళే శత్రువులు అంటూ ఉంటారు. అందుకని వాళ్ళు ఒప్పుకోరట. ఎంత అందమైన వాళ్ళు కనపడినా ఏం బాగుంది, ఆ ముక్కుసుడు ఎంత వంకరో అని వంక పెడతారే తప్ప వాళ్ళు పొగడరట. తానే అంటున్నానమ్మా, నాకు తెలియదు, అందరూ అనే మాట లోకంలో ఉన్న మాట చెప్తున్నా అంతే. అందులో లోకంలో ఇలాంటి మాటలు మనం వింటుంటాం. కానీ స్త్రీలే స్త్రీని అంత బాగా మెచ్చుకుని ఇంత లోకోత్తరమైన సౌందర్యం అన్నారంటే మాటలా? అలాగే రాముని సౌందర్యాన్ని చూసి ఆ ఋషీశ్వరులందరూ కూడా అబ్బాయి ఇంత గొప్ప సౌందర్యమా అని అన్నారంటే అది కదా సౌందర్యం అంటే. మగవాళ్ళకు కూడా ఇంకా బాగుంది ఈ సౌందర్యం చూడాలి చూడాలి అనిపించేలాగా ఆయన్ని ఒక్కసారి ఆలింగనం చేసుకోవాలనిపించిందంటే రాముడిది ఎంత గొప్ప సౌందర్యం అండి. అందుకే రూపం అంటే దేన్ని రూపం అంటారు? కాసేపు చూశాక ఇక చాలే అనిపించేది రూపం కాదు. చూచే కొద్దీ ఇంకా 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 చూడాలనిపించాలి. ఇప్పుడు చూసిన దానికంటే 10 నిమిషాలకి ఇంకా అందం రెట్టింపు అవ్వాలి. అలా ఉంటేనే దాన్ని రూపం అంటారు. క్షణే క్షణే ఎన్నవతాముపైతి తదేవ రూపం రమణీయతాయాహ అంటుంది శాస్త్రం. క్షణ క్షణానికి అందం పెరుగుతూ ఉండాలి, అందం తరిగిపోకూడదు. అది ఎలా ఉన్నా ధూళి ధూసరిత కోమల గోపవేషం అంటారు కృష్ణుణ్ణి. ఒంటి నిండా ధూళి పడినా వాడు అందంగానే ఉన్నాడు. అది విచిత్రం. కృష్ణుడు అందం చూడండి. చాలామంది పాపం కృష్ణుని చూసి ఏదో అనేవాళ్ళు ఉంటారు కానీ వంకర మాటలు మాట్లాడేవాళ్ళు. కానీ ఆయన ఎలా ఉన్నా అందగాడే కృష్ణుడు. ఆ స్వామి సౌందర్యం అంత గొప్పదనమాట. అలాంటి గొప్ప సౌందర్యాన్ని చూసిన పురుషులే ఆకర్షితులైతే ఇక స్త్రీల సంగతి ఏం చెప్పాలి? ఆ సౌందర్యాన్ని చూసినటువంటి అమ్మ గోదమ్మ, నీ గురువులంతా కూడా ఏం చేశారో అదే నువ్వు చేస్తున్నావు అమ్మా ఇప్పుడు. అది కూడా భగవంతునికి ఇష్టం ఎలా అయిందో నీకు కూడా అదే ఇష్టమైంది అనేది ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. గోదే, ఓ గోదాదేవి, త్వదీయాహ గురవః, నీ యొక్క గురువులు అంటే నీ తండ్రి పెద్దవాళ్ళంతా కూడా. ఎవరు? గోదాదేవి యొక్క తండ్రి పెరియాళ్వార్లు, అలాగే మిగతా ఆళ్వార్లంతా కూడా అమ్మ యొక్క ఆచార్యులే. ఎందుకంటే వాళ్ళందరూ భగవంతుణ్ణి ఎలా ప్రేమించారో అమ్మ చూసింది. అందువల్ల అమ్మ వాళ్ళంతా ఎలా అయితే కనుక తవ ప్రియతమం, నువ్వు బాగా ఇష్టమైనటువంటి నువ్వు ప్రేమించే ఆ భగవానుణ్ణి నువ్వెలా ప్రేమిస్తున్నావు అలా వాళ్ళు కూడా ప్రేమించారు. భవతీ ఇవ భోక్తుం, నువ్వెలా అయితే కనుక ఆయన అనుభవించాలని కోరుకున్నావో అలా వాళ్ళు కూడా కోరుకుంటున్నారమ్మా. అంటే ఆండాళ తల్లి పరమాత్మతో సంశ్లేషించాలని కోరుకుంది కదా. నా మార్గళి నీరాడువాన్ అంటూ అమ్మ కోరుతుంది. నీలాదేవిని కూడా అడుగుతున్న పై పాసురాలకు వెళ్తే, ఉక్కముం తట్టొళియం తందు ఉన్ మణాళనై ఇప్పోదే ఎమ్మై నీరాట్టు, మాకు ఒక అద్దం కావాలి, అలాగే ఒక విసనకర్ర కావాలి, దాంతోపాటు మీ ఆయన్ని కూడా మాకు ఇచ్చేయాలి, ఇస్తే మేము అందరం కలిసి ఆ కృష్ణుడితో స్నానం చేస్తామని నీలాదేవిని అర్థిస్తుంది గోదమ్మ. పై పాసురాల్లోకి వెళ్ళాక అందులో అంతరార్థం ఏమిటి అని తర్వాత తెలుసుకుందాంలే, కానీ మీరు వింటారు ఆచార్యుల వారి ద్వారా. అయితే ఇందులో ఇప్పుడు మనం చెప్పుకునేది ఏమిటి, గోదమ్మ ఎలా అయితే సంశ్లేషించాలని కోరుకుందో, అయితే ఆ పరమాత్మ ఒకవేళ మాట వినకపోతే విశ్లేషణలో ఆయన ఉలకక పలక్కపోతే ఏం చేసింది, అదే స్థితి ఆళ్వార్లంతా చేశారు. అంటే గోదాదేవి కృష్ణుడు పలకలేదని కోపం వచ్చిందా? వచ్చింది. కృష్ణుడు పలకపోతే ఈయనేమిటి పెద్ద మాట్లాడేది, ఈయన కనీసం మన బాధ చూసి కూడా ఆయన బయటికి రావట్లా తలుపు తీసుకుని, అలా నీలాదేవి భవంతులోనే పడుకుని ఉన్నాడు. మరి ఇలా ఉండేవాడి కంటే ఒక స్త్రీ బాధ చూసి తట్టుకోలేక ఆవిడ కష్టం పోగొట్టాలని అంత దూరం నడిచి వెళ్ళాడే రామచంద్రుడు, రావణాసుడితో వెళ్ళి యుద్ధం చేశాడే, ఆయన కదా గొప్పవాడు. మనత్తు కినియానై పాడవం నీ వాయి తిరవాయ్ అంటుంది కదమ్మా గోదాదేవి. అందువల్ల విశ్లేషణలో ఇలాంటి మాటలు మాట్లాడింది. అలాగే సంశ్లేషణలో ఉన్నప్పుడేమో ఆ స్వామి నీ సౌందర్యం చూడాలయ్యా ఒకసారి మేము అంటూ ఆయన గమన సౌందర్యాన్ని చూసి ఆయన పాదం కందిపోయిందని అడిపోత్తి తిరల్పోత్తి అంటూ అమ్మవారు ఆయన బలానికి మంగళాశాసనం చేసింది, ఆయన పాదాల జంటకి మంగళాశాసనం చేసింది. ఇలా అమ్మ ఎంత ప్రేమ వలకపోసిందండి. అంటే సంశ్లేషణలో ఉన్నప్పుడు ఒకలా ఉంటారు, విశ్లేషణలో ఉన్నప్పుడు ఒకలా ఉంటారు. అలాంటి నీ యొక్క నిజమైనటువంటి నిజాం భక్తిం ప్రణయభావనయా గృణంత, నీకుండేటువంటి ఆ ప్రణయం అనే భావన ఏదైతే ఉందో అలాంటివే వీళ్ళు కూడా పలుకుతూ ఉన్నారమ్మా. కాకపోతే విరహ సంగమజైహి, విరహము సంగమము, విరహం ఎడబాటు వల్ల విశ్లేషణ వల్ల బాధ కలుగుతుంది. పరమాత్మ దగ్గరికి రాలేదనుకోండి ఒళ్ళు మండదండి, మండి పో అవతలకి పో గుణంబి అన్నారు నమ్మాళ్ళు వారు. పో వెళ్ళు, నీకు అక్కడ సుందరమైన స్త్రీలంతా ఉన్నారు కదా, వెళ్ళి వాళ్ళతోనే కులుకు, నా దగ్గరికి రాకు పో అని విశ్లేషణలో అన్నారు. సంశ్లేషణలో వచ్చిన తర్వాత మళ్ళీ ఎగిరి గంతేస్తూ చక్కగా నాతో వచ్చి కూడాడండి స్వామి అని ఆనందంతో చక్కగా చేశారు. అలా నమ్మాళ్వార్లు కావచ్చు, పెరియాళ్వార్లు కూడా వీరి తండ్రి గారు కదా, ఎన్ని రకాల భావనలు యశోదాభావాన్ని పొందారు. యశోదమ్మ ఎలా అయితే కృష్ణుడికి చేయించిందో స్నానాలు, అలా మాణిక్యం గట్టి, అలాగే నీరాట్టం, ఆయన ఉయ్యాల్లో ఊపే మాణిక్యం గట్టి పాటలు లాంటివి, అలాగే ఆయనకి కాటుక పెట్టడం, పూలు ముడచడం, కాప్పిడల్ పూచుడలు అంటూ ఎన్ని భావాలు. ఒక గోపికా భావాన్ని కూడా పొంది కృష్ణుడి మీద కంప్లైంట్లు చెప్పడానికి వచ్చినటువంటి గోపికా స్త్రీల వలె కూడా ఆయన భావాన్ని పొందారు. మిగతా ఆళ్వార్లు, అమ్మ ఆళ్వార్లు ఒకరు మనం తీసుకున్న కులశేఖరులు, తిరుమంగై ఆళ్వారు. తిరుమంగై ఆళ్వారు అయితే ఆయన పరమాత్మ దగ్గరికి రాలేదని కోపంతో నీ పని చెప్తా నాకు, నిన్ను యాగి చేస్తా, యాగి అంటే అందరికీ నీ మీద చెప్తాను అని దాన్ని మడల గ్రహణం అంటారట. ఆ ప్రాంతాల్లో చేస్తుంటారు. ఏమిటి మడలు ఎక్కడం అంటే ఓ తాటి మట్ట తీసుకుని ఆ తాటి మట్టని రెండు కాళ్ళ మధ్యలో పెట్టుకుని, మన పిల్లలు ఎలా అయితే టైర్ ఆట ఆడుతూ ఉంటారో అలా కాళ్ళ మధ్యలో పెట్టుకుని ఆడవాళ్ళు జుట్టు విరబోసుకుని ఆ భర్త ఫోటోని ముందు మెళ్ళో తగిలించుకుని, లేదు ముందైనా పెట్టుకుని, ఆ భర్త నన్ను ఇలా చేశాడండి, నన్ను వదిలేశాడు, నన్ను ఎలుకోవట్లేదని రోడ్డు మీద యాగీ చేస్తారట. అలా చేస్తే అప్పుడు ఊళ్ళో వాళ్ళందరూ వెళ్ళి వాడికి గడ్డి పెడతారట. ఎరా బుద్ధి లేదా, ఆడదాన్ని అలా చేస్తావా అని అందరూ అంటారు కదా. అలాగే స్వామి నువ్వు నన్ను చూడటం లేదు కదా, నా దగ్గరికి రావడం లేదు కదా, నీ గురించి కూడా నేను ఇలాగే తాటిమట్ట పెట్టుకొని నీ ఫోటో పెట్టుకుని ఊరంతా అందరికీ చెప్తా, వీడు పురుషోత్తముడా, వాత్సల్యం కలిగినవాడా, కనీసం నా దగ్గరికి రాలేదు చూసారా అని నన్ను యాగి చేయకపోతే అడగండి అని అన్నారు. కానీ చేయలేదు. సిరియ తిరుమడల్ పెరియ తిరుమడల్ అంటారు. వాటిల్లో పెరుమాళ్ళని యాగి చేస్తా అన్నారు ఆళ్వార్లు. అది విరహంలో. మళ్ళీ సంశ్లేషించగానే ఇంకా అంతే సంగతులు. ఇలాగా ఆ వృత్తాంతాలన్నీ కూడా ఒక స్త్రీ భావం ఎలా అయితే ఉంటుందో ఆ భావాలన్నింటినీ కూడాను వాళ్ళు విశ్లేష దశలో సంశ్లేష దశలో కూడా ఉదంతై హృదయం శృంగారయంతి, వాళ్ళు శృంగారాన్ని ఆపాదించుకున్నారు వాళ్ళ హృదయాల్లో. కానీ అమ్మ గోదమ్మ నీకు అలా అక్కర్లేదు కదా, నీకు సహజంగానే వచ్చేస్తుంది. స్త్రీవి కనుక, స్త్రీకి సహజంగా ఆ భావజాలం ఉంటుంది కనుక పరమాత్మ యందు ఆ భావాన్ని వాడు చూపిస్తారు. మగవాడు అలా చూపించాలంటే వీళ్ళు ఆడవాళ్ళ వేషం వేసుకున్నంత మాత్రాన ఆ భావాలు రావు కదా. అందువల్ల పెరుమాళ్ళ విషయంలో స్త్రీకి సహజంగా ప్రేమ అనేది వచ్చేస్తూ ఉంటుంది ఆ భావంతో. పురుషుడికి రావాలంటే ఎంత కష్టం. కానీ అలాగే నీ భావంతోనే వాళ్ళంతా కూడా చక్కగా వెళ్ళి స్త్రీత్వాన్ని ఆరోపించుకున్నారు వాళ్ళంతాను. అందుకే మన శ్రీవచన భూషణంలో కూడా పెద్దలు తెలియచేస్తూ ఉంటారు మనకి, బ్రాహ్మణోత్తమరాన పెరియాళ్వారు తిరుమగళారు గోపజన్మత్తై ఆస్థానం పన్నినారుగళ్ళు అంటారు.
విష్ణు చిత్తుల వారు బ్రాహ్మలు, కానీ ఆయన ఏం చేశారు? గోపవేషాన్ని వేసుకున్నారు. అంటే గోపికా రూపాన్ని ఆయన పొందారు. ఇక సాక్షాత్తు ఆండాళ్ తల్లి, ఆవిడ బ్రాహ్మణ జన్మ అయినప్పటికీ కూడా, అంటే బ్రాహ్మణ భార్యకి ఆయన దగ్గర పెరిగింది కనుక ఈవిడే బ్రాహ్మణత్వాన్ని అనుసరించింది. కానీ ఆవిడ కూడా ఏం చేసింది? కృష్ణుని పొందాలంటే నాకు ఇవన్నీ కాదని ఈవిడ కూడా గొల్ల కట్టుకట్టుకుంది. నేను గొల్లావిణ్ణి, గొల్లభామల గోపికలంతా ఎలా అయితే గనక కృష్ణుడి విషయంలో భక్తి కలిగి ఉన్నారో నేను కూడా అలాగే ఉంటానని ఒక గొల్ల కట్టు, గొల్ల కొప్పు ఇవన్నీ పెట్టుకుంది. వాళ్ళల్లాగానే అనుసరించి కృష్ణుడిని పొందడానికి ఒక వ్రతాన్ని చక్కగా చేసింది. ఇది ఒక అనుకరణ వ్రతము అంటారు. అలా గోదాదేవి అనుకరణ వ్రతాన్ని చేసి కృష్ణుడి విషయంలో ఎంత అద్భుతమైన ఆనందరసాన్ని, అన్ని రసాలు అందులో ఉన్నాయండి. అలా అమ్మా నువ్వు చేసినట్లుగానే వీళ్ళంతా కూడా, మీ గురువులంతా కూడా, మీ పెద్దలు అంతా కూడా అలా వాళ్ళు ఆ హృదయాన్ని చక్కగా ఆపాదించుకున్నారమ్మా అని తెలియజేస్తుంది ఈ శ్లోకంలో. ఈ శ్లోకం మనకు అందిస్తుంది. అలాంటి ఉత్తమమైనటువంటి శ్లోకం మనం కూడా చదువుకుని మనం కూడా పరమాత్మని ఎలా ప్రేమించాలో చెప్తున్నారు. మనం కూడా చక్కగా ఆయన్ని ప్రేమిద్దాం, ఆరాధిద్దాం. అది ఒక యశోదమ్మలా అవుతారా, లేదు ఒక గోపికగా చాడీలు చెప్పేలా అవుతారా, లేదు యశోదమ్మలా ఈ కృష్ణుడికి స్నానం పోయొచ్చు, ఆయనకి పూలు కట్టినట్టు చేయొచ్చు, ఆయనకి చక్కగా కాటుక పెట్టినట్టు చేయొచ్చు, ఏదో ఒక సేవ అలా చేయండి. లేదు ఒక ప్రియతమ గోపికలా భావిస్తారా, అలాగూనూ చేయొచ్చు. కానీ విశ్లేషణలో దుఃఖం ఉంటుంది, సంశ్లేషణలో ఆనందం ఉంటుంది. ఏమంటే అసలు ఎందుకండి పెరుమాళ్ళు అలా దుఃఖం ఇవ్వడం అని అనిపిస్తుంది మనందరికీ. ఇవ్వడానికి గల కారణం ఏమిటంటే, ఆనందం ఎక్కువైపోయింది అనుకోండి గుండె అయిపోతుంది. అందుకే కృష్ణుడు అక్కడి నుంచి టక్కున మాయమైపోతుంటాడు. దుఃఖం ఎక్కువైపోయింది అనుకోండి, దుఃఖం కూడా ఎక్కువైపోతే ప్రాణం పోతుంది. అందుకే పూర్తిగా ఏడిపించడు, పూర్తిగా ఆనందం ఇవ్వడు. ఎందుకంటే ఇవి రెండు తట్టుకునే శక్తి ఈ శరీరాలకి లేవు. పూర్తి దుఃఖము తట్టుకోలేము, పూర్తి ఆనందము తట్టుకోలేము. అందుకే అన్నీ కొంచెం కొంచెం సేపే ఉంటాయి, మళ్ళీ పోతూ ఉంటాయి. మనకుండే దుఃఖాలు సంతోషాలు అల్పమైనవి. శాశ్వతమైన ఆనందం మనకి పరమాత్మ ఇస్తాడు. ఎప్పుడు ఎలా అంటే గోదమ్మలాగా మనం కూడా ఆయన్ని చక్కగా అనుభవిస్తూ ప్రేమిస్తూ, తండ్రి నువ్వు లేకపోతే మేము ఉండలేమనే స్థితి మనం చూపించగలిగితే, అది చూపించడం అంటే మనం ఏదో ఆయనకి ప్రదర్శన కోసం అని కాదు, అది అనుకోకుండా ఆ భక్తి మనలో వెల్లు విరవాలి. అలా వచ్చి ఆయన నామ సంకీర్తనం చేస్తూ చక్కగా అలా ఉండగలిగితే చాలు. కానీ ఈ కలియుగంలో అందరికీ అలా వస్తాయా చెప్పలేం. కొంతమంది ఉంటారు మహనీయులు, కనీసం అలాంటి వాళ్ళ దర్శనం మనకైనా చాలు. లేదు అలాంటి తల్లి గోదమ్మ చెప్పిన మాటలన్నా చాలు.
ఆ గోదాదేవి పాడిన పాటలు పాడుకున్నా చాలు. నిన్న శ్లోకం మనం విన్నాం కదా, మీరే ఆలోచించండి. సాక్షాత్తు సీతమ్మ ఏమందో ఆ పలుకులు వినాలని సీతమ్మ చెప్పల, ఆవిడ అన్న మాటలు హనుమంతుడి ద్వారా విని ఆనందించాడు రామచంద్రుడు. అది నాకు ఒక రోగికి మందులాగా ఉపకరిస్తుందా అని చెప్పుకున్నాడు. అలాగే ఆ రోజు గోదమ్మ పాడిన పాటలు మళ్ళీ మనం పాడితే మళ్ళీ గోదమ్మే పాడుతున్నట్టుగా భావించి తాను ఆనందాన్ని అనుభవిస్తాడు. పరమాత్మ ఆనందాన్ని అనుభవిస్తే మన దుఃఖాలన్నీ పోతాయి. అదే కదా కావాల్సింది. మనకు కావాల్సింది ఆయన ఆనందించడమే. తిరుప్పావై మన ఆనందం కోసం కాదు, ఆయన ఆనందం కోసం. ఆయన ఆనందిస్తే అక్కడ ఏ దరిద్రాలు ఉండవు మన చుట్టూత. అందువల్ల అటువంటి మంచి ఆనందం పరమాత్మ కలిగేలా మనం చేద్దాం. ఒకసారి ఈ శ్లోకాన్ని మేము మళ్ళీ చదువుతాం, శ్రద్ధగా విందురు కానీ. భోక్తుం తవ ప్రియతమం భవతీవ గోదే భక్తిం నిజాం ప్రణయ భావనయా గృణంతః ఉచ్చావచైర్విరహ సంగమజైరుదంతైః శృంగారయంతి హృదయం గురవస్త్వదీయాః. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.